హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి రసం ఎలా చేయాలో మీకైతే సింపుల్గా రసం ఎలా చేయాలో చూపిస్తానండి. అందరికీ తెలియదని కాదు, నాకు తెలిసిన రసం నాకు చేతనైన కాడికి చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఫస్ట్ కనుక ఫస్ట్ సారి కనుక మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. ఇంతవరకు మమ్మల్ని ఆదరించి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే ఎందుకు ఇన్ని రోజుల నుంచి వంట వీడియోలు పెట్టకుండా ఈరోజు పెడుతున్నామని చాలామంది అడగవచ్చు, డౌట్ రావచ్చు. వాళ్ళకైతే మనస్ఫూర్తిగా అయితే చెప్తున్నాను. నేను లైవ్ పెట్టిన ప్రతిసారి అక్క మంచి మంచి వంటలు చేసి పెట్టక్క అని చాలా అంటే చాలామంది రిక్వెస్ట్ చేశారు, అడిగారు. ఏదో నేను వచ్చి రాని ఇంగ్లీష్ ఏమన్నా పొరపాటున మాట్లాడింటే క్షమించండి. అలా అని ప్రతి ఒక్కరు అక్క వీడియో చే ఏదైనా మంచి మంచి వంటలు రసం కానీ ఇట్లా ఏమైనా నువ్వు వంటలు చేస్తుంటావు కదక్క వీడియోలు పెట్టక్క అని చాలామంది అడిగారు. అందుకని చెప్పేసి ఇలా రసానికైతే ఎలా చేయాలి ఏంటి అనేది చూపిస్తున్నా. ఫస్ట్ అయితే నేను టమోటాలన్నీ ఇక్కడైతే కడిగి పెట్టుకున్నాను కదండి. ఇక్కడైతే రసానికి అన్ని టమోటాలు కోసి పెట్టుకున్నాను. దీంట్లోకైతే కొద్దిగా చింతపండు అయితే వేసుకున్నా. నేనైతే ఇక్కడ వచ్చేసి బ్లాక్ చింతపండు వేసేసాను అండి. వేసేసిన తర్వాత దీంతో గ్లాస్ నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇక్కడైతే అన్నీ వేసుకున్నాను. కొద్దిగా వాటర్ అంటే కొద్దిగా వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత వచ్చేసి ఇంకా ఏముంది, డైరెక్ట్ కుక్కర్ మూత పెట్టేయడమే. డైరెక్ట్ అయితే గ్యాస్ పొయ్యి మీద పెట్టేసానండి. ఇంకా గ్యాస్ పొయ్యి ఇవి ఉడికేసరికల్లా మనము వచ్చేసి బంగాళదుంపలన్నీ అదే అండి ఉల్లగడ్డలన్నీ తరివేసి పెట్టుకొని వేపుడికైతే సిద్ధం చేసుకుందామండి. అట్టే పట్టుకు నువ్వేమో నాకు
స్టార్ట్.
నేను స్టార్ట్ చేసినా నువ్వు పైకి నువ్వు పైకి అను, పైకి అట్లా పట్టుకోవాలా. మా పాపకైతే వీడియో తీయాలని పిచ్చి దండిగా ఉందన్నమాట. సరేలే తీ అని చెప్పేసి ఇంకా నేను ఇక్కడైతే ఆలు తరుముతున్నానండి. అక్కడ రసం కూడా ఉడికిపోయింది అన్నమాట. కత్తి కానరాలే అట్లా ఒక దిక్కు రసం ఉడుకుతుంటే ఒక దిక్కు నేను కోస్తున్నది. మా చిన్న పాప ఎంత బాగా తీస్తుందో వీడియో. తనకు వీడియో తీయడం అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఏంటి రా సోది అనుకోవద్దండి, పిల్లలకు కొంతమందికి కొన్ని కొన్ని ఇష్టాలు ఉంటాయి కదా. తనైతే వీడియో తీయాలంటే చాలా అంటే ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయిపోతుంది అన్నమాట. పైకి ఎత్తాల నువ్వు చూడు, సరిగ్గా కాండాలే, నువ్వు వీడియోలో కాండాలా, సరిగ్గా కత్తి కానొస్తుందా లేదా అని, వీడియో సరిగ్గా క్లారిటీ వస్తుందా లేదా అని నువ్వు చూసుకుంటా ఉండాలమ్మా.
బాగా వస్తుంది, బాగా కనపడుతుంది చక్కగా.
బాగా వస్తుంది. హాయ్ అని చెప్పు.
హాయ్, నా పేరు లహరి.
నా పేరు ఎన్నో class?
First first class, second కదా,
ఇంకా సెకండ్కి ఇప్పుడు పోతావు కదా.
అందుకే నువ్వు ఫస్ట్ అని చెప్పిన.
ఇప్పుడు నేను సెకండ్ క్లాస్కి పోతాను అని చెప్పు.
ఇప్పుడు నేను సెకండ్ క్లాస్కి వెళ్తాను.
ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు?
బాగున్నారా అన్న?
బాగున్నారా? చాలా మంగా
మొత్తానికైతే ఇవన్నీ తరిగేసి పెట్టుకున్నానండి ఆలు ఫ్రైకి. ఇవి వచ్చేసి కొద్దిగా దీంట్లో ఉప్పు వేసి నానబెడతాను, తొందరగా అయితే వేగిపోతుంది. ఇక్కడైతే ఇంకా రసం అయితే ఉడికిపోయిందండి.
నిలబడి
ఇక్కడైతే నేను రసానికి మొత్తం కలిపి పెట్టుకున్నానండి. మొత్తం టమోటాలన్నీ మెత్తగా ఇలా పిసికేసి పక్కకు పెట్టుకున్నాను అనమాట. దీంట్లోకి వచ్చేసి మనం ఉప్పు పసుపు మొత్తం అయితే ఇలా మెత్తగా పిసికి పెట్టేశానండి.
మనం
ఇవి వచ్చేసి మనం తర్వాత వేసుకునేది. ఎప్పటికైనా మనం చేత్తో మెత్తగా ఇలా నలుపుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అది తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఒకసారి ట్రై చేయండి. ఇక్కడైతే ఇంకా నేను సెరవ అయితే పెట్టుకుంటున్నానండి తిరువాతకు వేసేయాలి రసం అయితే. మొత్తానికి వచ్చేసి ముందు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుంటున్నా. తెల్లవాయలు అయితే వేసేసాను, ఉట్టి మిరకాయలు కూడా వేసేసానండి. కాసంత జీలకర్ర, నాకు ఆవాలు లేవండి, ఆవాలు ఉంటే ఆవాలు కూడా వేసుకోవచ్చు. కరివేపాకు చూసారా, అన్నీ అయిపోయాయి. మనం డైరెక్ట్గా తర్వాత వేసుకోవడమే. ఉప్పు తగినంత వేసుకోవాలండి. మన తెలుగు వాళ్ళకి ఏ వంట లేకన్నా కొద్దిగా పసుపు వేసుకోవడం అందరికీ అలవాటే. అలాగే కొద్దిగా పసుపు అన్నమాట. మన ఎన్టీఆర్ రసం పొడి లాస్ట్లో వచ్చేసి కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఉడికించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను మళ్ళీ ఆలు ఫ్రై కోసం కడాయి పెట్టే అదే గిన్నె పెట్టేసుకున్నాను. గిన్నెలో వచ్చేసి కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. తర్వాత వచ్చేసి ఎర్రగడ్డలు కరివేపాకు రెండు ఒకటే పారైతే వేసేస్తున్నాను. మన ఆడవాళ్ళు వంట చేసేప్పుడు ఖచ్చితంగా చేతుల మీద ఎంతమందికి నూనె పడుతుందో లేడీస్ కన్నా వీడియో చూసేట్టుకుంటే ఖచ్చితంగా చిన్న కామెంట్ చేయండి. నాకైతే ఇలా వంట చేసేప్పుడు చీటికి మాటికి చేతి చేతి మీద నూనె పడుతూనే ఉంటుందండి. ఖచ్చితంగా చిన్ని చిన్ని బొబ్బలు అన్నీ వస్తుంటాయి. చిటపటాలు ఆడడంలో ఇలా ఏదైనా వంటలు చేసేప్పుడు ఇలా వస్తూ ఉంటాయి. మీకు ఎంతమందికి అలా వస్తుంటాయి కామెంట్ అయితే చేయండి. అలాగే కొద్దిగా ఇలా వేగిన తర్వాత అయితే మస్తు అయిపోతుందండి.
నాకైతే మా అమ్మ ఈ చాకు అయితే చాలా బాగా కొనిచ్చిందండి. ఇక్కడ చిలుము ఉందనే మాటే కానీ ఎర్రగడ్డలు భలే తెగుతాయండి. చక్క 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 చేసుకోవచ్చు అన్నమాట. మనకు బాధ ఉన్నప్పుడు చేతులు కోసుకోనికి, బాధ లేనప్పుడు కూరగాయలు కోసుకోనికి చాలా బాగా తరమవుతుంది అనమాట. జోక్గా చెప్తున్నాను, సీరియస్గా తీసుకోకండి. ఇప్పుడు వచ్చేసి ఉల్లగడ్డలు అన్ని చిన్న చిన్న ముక్కలు చేసుకున్న ఉల్లగడ్డలు వేసేసుకోవాలి. ఈరోజు లైవ్ పెట్టలే కాబట్టి మా ఈ వీడియో రేపైతే నేను అప్లోడ్ చేస్తాను. లైవ్ పెట్టలేదు కాబట్టి ఖచ్చితంగా డిసప్పాయింట్ అవుతూ ఉంటారు మా ఆడియన్స్ అందరూ. వీడియో చూసిన ప్రతి ఒక్క రోజు లైవ్ పెడితే చాలామంది వచ్చి సపోర్ట్గా చాలా బాగా మాట్లాడుతూ ఉంటారు. అక్క నువ్వు వంటలు బాగా చేయక్క, అక్క నువ్వు తొందరలో కుమారి అక్క అయిపోతావు అక్క అని ఇలా ఏవో ఒకటి చెప్తూనే ఉంటారు. మనం ఎప్పుడైనా సరే వంటలు చేసేప్పుడు మనకు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అయితే ఏ వంటన్నా చేయనియండి, కొద్దిగా సాల్ట్ ఇలా ముక్కల మీద చల్లితే తొందరగా అయితే మగ్గిపోతాయి అవి. ఏవైనా సరే ఒక టమోటాలు కానీ ఒక ఎర్రగడ్డలు కానీ ఏవైనా సరే అండి, బాగా తొందరగా కుక్ అయిపోతాయి అన్నమాట మనకైతే. అయ్యో తొందరగా కుక్ కుక్ అయిపోతాయి. ఖచ్చితంగా ఈ చిట్కాగా మీకు నచ్చితే లైక్ చేయండి. రసం అయితే ఇలా బాగా ఉడికి ఉడికిపోయిందండి. లాస్ట్లో అయితే కొత్తిమీర అయితే వేస్తున్నానండి. ఇలా రసం అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. రసం వీడియో ఖచ్చితంగా నచ్చితే లైక్ అయితే చేయండి. ఇక్కడైతే ఆలు అయితే మంచిగా ఫ్రై అయిపోయాయండి అన్నీ. ఒకే చేత్తో వీడియో పట్టుకొని ఒకే చేత్తో ఈ ఫ్రై ఎంచాలంటే చాలా కష్టంగా ఉంది అన్నమాట. మొత్తానికి అయితే వేగిపోయిందండి, ఫ్రై అంతా అయిపోయింది. దీంట్లోకి ఇంకా మసాలా వేస్తే సరిపోతుంది. సో ఇంకా నేనైతే ఇక్కడ కొద్దిగా మసాలా వేసేసి అంతా వేయించుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. వేడి వేడి అన్నం లేక కానీ చల్లారిపోయిన అన్నం లేక కూడా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మంచి మంచి వంటల పేర్లు చెప్పి చేయండి అక్క అని చెప్పండి. ఇంకా మంచి మంచి వంటలు చేసుకుంటూ మిమ్మల్ని అందరినీ ఎంటర్టైన్మెంట్ అంటే మంచి మంచి వంటలు మీకు ప్రిపేర్ చేసి చూపించడం, ఎంటర్టైన్మెంట్ చేయడం, అలా చే వీడియోలు అయితే మంచిగా చేస్తూ ఉంటాను. అలాగే ఆలు ఫ్రై కూడా రెడీ అయిపోయిందండి. ఈ ఆలు ఫ్రై నచ్చితే ఒక చిన్న కామెంట్ లైక్ చేసేయండి. నేనైతే ఇక్కడ వేడి వేడి అన్నం పొగలు వస్తుంది చూసారా, కాస్తంత పెట్టుకుంటున్నాను అనమాట. మా పిల్లలకి ఎప్పుడంటే అప్పుడు దోశ అడుగుతారండి, విచిత్రమైన పిల్లలు అన్నమాట.
మనకు దోషమా మనకు దోష
నేను ఆలు ఫ్రై అయితే చేసుకున్నాను.
వచ్చానమ్మా
కొద్దిగా ముందు ఆలు ఫ్రై అయితే ఒక రెండు ముద్దలు తినేసి
వచ్చానమ్మా.
బాగా వస్తుంది. ఫస్ట్ ముద్ద అయితే మీ అందరికీ కాలిపోతుందండి నిజంగా, అన్నీ వేడి వేడిగానే ఉన్నాయి ఈరోజు అయితే. నెక్స్ట్ ముద్ద అయితే నాకు. ఇంకొక ముద్ద అయితే మా గుల్లి రాచేసుకోండి, నన్ను ఇడిచి పక్కకు పోదు.
ఇంకా ఇంకా
ఎట్లుంది? వచ్చా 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 ఒక్క నిమిషం వచ్చేసా.
ఇంకా
షారు వేసి నీకే పెట్టేస్తా. నిజంగా అండి దీని ముందర అసలు చికెన్ మటన్ కూడా తినబుద్దే కాదనమాట, అంత టేస్టీగా ఉంటుంది.
చికెన్ వద్దు మా,
వద్దా చికెను?
వద్దు నాకు చికెన్ వద్దు, ఆహా వద్దు.
వద్దు. నేను కన్నా నేను కన్నా ఇలానే తింటుంటే మా రాజేష్లు అందరూ వచ్చి నన్ను కొట్టేస్తారండి.
ఆదివారం
ఇప్పుడు రసం వేసుకొని కొంచెం టేస్ట్ చేసి చూపిస్తా.
మనకు షాడో. నేను ఇది వేసుకుంటామా ఎర్రగడ్డ.
ఇంకా నెక్స్ట్ అయితే అండి రసంతో ఒక్క ముద్ద నోట పెట్టుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది అనమాట. వేడి వేడిగా ఉంది, సూపర్ టేస్ట్ అండి నిజంగా. సూపర్ అంటే సూపర్, ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సారీ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి, మన వీడియోస్ మీ వరకు అయితే వస్తాయి. అలాగే రసమన్నాన్ని మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఈ ఆలు ఫ్రై, ఈ రసమన్నం, అందులోకి వచ్చేసి ఈ మిరపకాయ మూడు అయితే సూపర్గా ఉన్నాయండి. Okay friends, bye.